సగం లేపుతారు. ఎక్కడో మీలాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది, రెండు చేతులు పైకి లేపేవాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, ఇసుకుదల ఇసుకుదల ప్రార్థించ ప్రభువారు అంటున్న విసకక నిత్యము. మనం ఎలాగుండాలి? మన జీవిత ప్రార్థన జీవితం ఎలాగుండాలి? విసుకక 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 మనం ప్రార్థించే వారిగా ఉండాలి. అట్టి ప్రార్థన అనుభవం ఉండాలి. నీవు ఆ యొక్క అనుభవం దిగితే, ఆ ఓడను దిగితే నష్టపోతావు నువ్వు. అపోస్తలుల పౌలు మొదటి హెచ్చరికను వారు పట్టించుకోలేదు. రెండు హెచ్చరిక చేస్తున్నాడు, మీరు తప్పించుకోవాలనుకుంటున్నారు కానీ మీరు ఓడలో ఉంటేనే మీరు రక్షించబడతారు అని చెప్పినప్పుడు, మొదటిసారి చెప్పినప్పుడు వినలేదు, కానీ రెండోసారి చెప్పినప్పుడు ఎంత విన్నారంటే, మామూలుగా అయితే ఒకవేళ సరే చెప్పారు చూద్దాంలే, రెండోసారి చెప్పాడు కదా ఈయన ఇందామని అనుకొని ఆ కిందకి వేస్తున్న ఆ పడవను పైకి లాగుతారేమో, తర్వాత మనకు ఉపయోగపడుద్దేమో అని. కానీ ఎంతగా అపోస్తలుడైన పౌలు మాట విన్నారంటే వారు దాని తాళ్ళు కోసివేసి దాన్ని విడిచిపెట్టేశారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉంటేనే ఉంటేనే దైవజనుడు హెచ్చరిక చేస్తున్నప్పుడు సంఘము లోబడాలి. దేవుని వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు, నీతో మాట్లాడుతున్నప్పుడు విధేయత చూపించాలి. ప్రార్థన అనే దోణిని నువ్వు దిగితే, ప్రార్థన అనే నావను దిగితే నష్టపోతావు. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతూ ఇంతకాలం జరిగిన నష్టం చాలు, దిగి నీకు నచ్చిన ప్రకారం జీవించాలని ఆలోచన చేసి జరిగిన నష్టం చాలు. నీ ఆలోచన ప్రకారంగా నడుచుకొని జరిగిన నష్టం చాలు. ఇక నుండి నష్టము నీకు జరగక, ఒకరి యొక్క నష్టం ఆ కుటుంబం అంతా కూడా భరించవలసి వస్తుంది. నువ్వు అనుకుంటావు నేనేగా, నా డబ్బేగా. కొన్నిసార్లు మనం అనుకుంటాం నేనేగా ఖర్చు పెట్టింది, నా సంపాదన నేను. ఎవరైనా ఒకవేళ అన్నారు అనుకో, ఎందుకురా ఇలా పాడు చేసుకుంటున్నావు ఇలాగా డబ్బుని అన్నావు అనుకో, అనే మాట ఏంటి? నా డబ్బు నా ఇష్టం. ఎవరైనా భార్యని కొడితే నా భార్య. ప్రియమైన బిడ్డలారా, నీ యొక్క జీవితం వలన నష్టపోతుంది, నువ్వు కాదు నష్టపోతుంది, నీ వెనకాల ఉన్న కుటుంబం నష్టపోతుందని జ్ఞాపకం చేసుకొని, దిగి ఎంతవరకు నష్టపోయింది చాలు, దిగి ఎంతవరకు పోగొట్టుకున్నది చాలు. నీవు నావలో ఉంటే హెచ్చరిక, రెండో హెచ్చరికను గమనించి గుర్తించి నీవు నావలో ఉంటే రక్షింపబడతావని దేవుని వాక్యాన్ని బట్టి మీకు తెలియపరుస్తున్న దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, జ్ఞాపకం చేసుకో, ప్రార్థనా జీవితం కలిగి ఉండండి. చిన్నప్పుడు సండే స్కూల్లో ఆ సండే స్కూల్ టీచర్ మాకు ఒక కథ చెప్పేవారు. ఒక ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. వారు ఆడుకుంటూ ఆడుకుంటూ వారి ఇంటి ఎదుటున్న అడవిలోనికి వారు వెళ్ళారు ఆడుకుందామని. అడవిలో ఆడుకుందామని వెళ్ళి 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 ఎంతకి ఇంటి దారి మర్చిపోయారు. ప్రొద్దున వెళ్ళిన వారు సాయంకాలం వరకు కూడా వారు తిరుగుతున్నారు వారి యొక్క ఇంటికి వెళ్ళడానికి. అడవిలో తప్పిపోయారు ఆ చిన్న పిల్లలిద్దరు కూడా. ఇంటికి వెళ్ళడానికి అటు ఇటు నలుదిశలో వెళుతున్నారు, కానీ వారు వెళ్ళవలసిన గమ్యాన్ని వారికి చేరుకోలేకపోతున్నారు. లోలోపుకు వెళ్ళిపోతున్నారే కానీ వారి ఇంటికి మార్గానికి వెళ్ళలేకపోతున్నారు. ఆ చిన్నపిల్లలిద్దరికీ కూడా జ్ఞాపకం వచ్చింది ఏమనంటే, వారి సండే స్కూల్ టీచర్ గారు ఒక కథ చెప్పారంట. మీకు ఏమైనా ఇబ్బంది వస్తే, మీకు ఎప్పుడైనా కష్టం వస్తే, మీకు ఏమైనా ప్రమాదం కలిగితే మోకరించి ప్రార్థన చేసుకోండి, దేవుడు సహాయం చేస్తాడని ఆ చిన్నపిల్లలకు చెప్పిన ఆ కథ జ్ఞాపకం వచ్చి ఆ చిన్నపిల్లలిద్దరు కూడా సాయంకాల సమయంలో మోకరించి అడవిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన చేసి ఆమేన్ అనంగానే ఒక పావురై వారికి కనబడిందట. అవి ఏది కనబడిందమ్మా? ఒక పావురం కనబడింది. ఆ చెల్లి అంటుంది, అన్నయ్య పావురై భలే ఉందన్నయ్య, నా కోసం పట్టుకొని రావా, నా కోసం పావురం పట్టుకో అనగానే ఆ అన్నయ్య, ఆ చిన్నవాడు ఆ పావురాన్ని పట్టుకొని వెళ్తున్నప్పుడు ఆ పావురం ఎగిరి ఎగిరి మరొక స్థలంలో నిలబడింది. అన్నయ్య నాకు ఆ పావురం కావాలన్నయ్య అని అడుగుతుంది చెల్లి. ప్రయత్నం చేస్తాడు, ప్రయత్నం చేస్తాడు, ప్రయత్నం చేసి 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 ఆ పావురము వారి ఇంటి దగ్గరికి వెళ్ళి వాలింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు బాల్యము నుండి ఆ చిన్న అనుభవంలో వారికి కలిగిన మేలును బట్టి వారి జీవితాంతం ఎంతో గొప్ప ప్రార్థన. ఆ ప్రార్థననే నావ దిగుతున్నావేమో, నష్టపోతావు, నష్టపోతావు.